ఏడవ అధ్యాయం. గాబ్రియేలు ద్వారా వర్జిన్ యొక్క వందనం. ఆమె ఒక పురుషునితో పడుకోకుండా కన్యగా ఉన్నప్పుడు కామం యొక్క వేడి లేకుండా ఆమె పైకి వచ్చే పవిత్రాత్మ ద్వారా గర్భం దాల్చుతుందని ఆమెకు వివరిస్తుంది. ఆమె సమర్పించింది. ఇప్పుడు ఆమె మొదటిసారిగా గలిలీకి వస్తున్న ఈ సమయంలో మన రక్షకుని యొక్క భావనను మరియు ఆమె అతనిని గర్భం దాల్చే విధానం మరియు విధానాన్ని ఆమెకు తెలియజేయడానికి గాబ్రియేలు యాహ్వే దూత ఎలోహిం నుండి ఆమెకు పంపబడ్డాడు. ఆమె లోపలికి వెళ్ళి అతను ఆమె ఉన్న గదిని అద్భుతమైన కాంతితో నింపాడు మరియు అత్యంత మర్యాదపూర్వకంగా ఆమెకు నమస్కరించాడు. నమస్కారం మేరీ, అత్యంత ఆమోదయోగ్యమైన ఎలోహిం కన్య, కృపతో నిండిన ఓ కన్య, ఎలోహిం నీకు తోడుగా ఉన్నాడు. నీవు స్త్రీలందరికంటే ఆశీర్వదించబడ్డావు, పురుషులందరికంటే నీవు ఆశీర్వదించబడ్డావు ఇప్పటి వరకు పుట్టారు. అయితే వర్జిన్ ఇంతకు ముందు యాహ్వే దూతల రూపాలతో బాగా పరిచయం ఉన్నది మరియు స్వర్గం నుండి అలాంటి కాంతి అసాధారణమైనది కాదు. యాహ్వే దూత దర్శనానికి భయపడలేదు లేదా కాంతి యొక్క గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యపోలేదు. కానీ యాహ్వే దూత మాటల గురించి మాత్రమే చింతించాను మరియు చాలా అసాధారణంగా నమస్కారం అంటే ఏమిటి, అది ఏమి సూచి ఏమి సూచిస్తుంది లేదా దాని ముగింపు ఎలాంటిది అని ఆలోచించడం ప్రారంభించాడు. ఈ ఆలోచనకు యాహ్వే దూత దైవ ప్రేరణతో సమాధానమిచ్చాడు. మేరీ, భయపడకు. నేను నీ వందనంలో నేను ఈ వందనంలో మీ పవిత్రతకు విరుద్ధంగా ఏదైనా ఉద్దేశించానా ఉద్దేశించాను. ఎందుకంటే మీరు కన్యత్వాన్ని మీ ఎంపిక చేసుకున్నందున మీరు ఎలోహిం నుండి అనుగ్రహాన్ని పొందారు. కాబట్టి మీరు కన్యగా ఉన్నప్పుడు మీరు పాపం లేకుండా గర్భం దాల్చి కుమారుని కంటారు. అతను గొప్పవాడు, ఎందుకంటే అతను సముద్రం నుండి సముద్రం వరకు మరియు నదుల నుండి భూమి యొక్క చివరి వరకు పరిపాలిస్తాడు. మరియు అతడు సర్వోన్నతుడైన ఎలోహిం కుమారుడని పిలువబడును, ఎందుకంటే భూమిపై నీచమైన స్థితిలో జన్మించినవాడు స్వర్గంలో ఉన్నతమైన వ్యక్తిగా పరిపాలిస్తాడు. మరియు అతని తండ్రి దావీదు సింహాసనాన్ని ఎలోహిం అతనికి అప్పగిస్తాడు. అతను యాకోబు ఇంటిని శాశ్వతంగా పరిపాలిస్తాడు. అతని రాజ్యానికి అంతం ఉండదు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన సింహాసనం శాశ్వతంగా ఉంటుంది. యాహ్వే దూత యొక్క ఈ ప్రసంగానికి వర్జిన్ తాను అవిశ్వాసిలా కాకుండా దాని పద్ధతిని తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నట్లు సమాధానం చెప్పింది. ఆమె, అదెలా అవుతుంది? చూసినందుకు నా ప్రమాణం ప్రకారం నేను ఏ మనిషిని ఎరగను. మగ విత్తనం లేకుండా నేను బిడ్డను ఎలా పొందగలను? దానికి యాహ్వే దూత ఇలా జవాబిచ్చాడు. మేరీ, మీరు సాధారణ పద్ధతిలో గర్భం దాల్చాలని అనుకోకండి. ఎందుకంటే ఒక పురుషునితో పడుకోకుండా కన్యగా ఉన్నప్పుడు మీరు గర్భం ధరించాలి. వర్జిన్ అయితే మీరు ముందుకు తీసుకురావాలి మరియు ఒక వర్జిన్ సక్ ఇస్తుంది అయితే.
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును మరియు సర్వోన్నతుని శక్తి నిన్ను కప్పివేస్తుంది, ఎలాంటి దురాశలు లేకుండా. కాబట్టి మీ నుండి పుట్టబోయేది పవిత్రమైనది మాత్రమే, ఎందుకంటే అది పాపం లేకుండా గర్భం దాల్చింది మరియు జన్మించిన తర్వాత ఏలోహిం కుమారుడు అని పిలువబడుతుంది. అప్పుడు మరియు చేతులు చాచి తన కనులు స్వర్గం వైపు ఎత్తి, ఇదిగో ఏలోహిం దాసి, నీ మీ మాట ప్రకారం నాకు జరగనివ్వండి.